అన్న నమస్తే అన్న.
నమస్తే Rekha.
Right, MLC Kavitha, BRS MLC Kavitha వ్యాఖ్యలు కొన్ని చేసింది. ఆ వ్యాఖ్యలు చేసినప్పటి నుంచి ఈ ప్రచారం ఇంకా ఊపందుకున్నది. బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అవుతుంది, బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తారు అని చెప్పేసి ఈ అంశాన్ని ప్రజలలోకి తీసుకుపోయే ప్రయత్నం ఎక్కువగా కనబడతా ఉన్నది. దాని మీద ప్రచారాలు జోరందుకున్నాయి. ఈ అంశం మీద ఏం చెప్తారన్న మీరు?
అంటే కేసీఆర్ గారితో నాకున్న లాంగ్ అసోసియేషన్, అంటే ఒక 25 ఏళ్ళ పరిచయం కావచ్చు, కేటీఆర్ గారి వీళ్ళతో ఉన్న పరిచయం కావచ్చు, టీఆర్ఎస్లో ఉన్న చాలామంది మాజీ మంత్రులు ఎమ్మెల్యేలతో ఉన్న పరిచయం కావచ్చు, ఎట్టి పరిస్థితుల్లో ఏ ఒక్కరు కూడా బీజేపీలో విలీనానికి ఒప్పుకోరు. ఒకవేళ ఎవరన్నా అట్లాంటి మాటలు తీసుకొచ్చినట్టయితే కేసీఆర్ గారు దాన్ని అంగీకరించరు. అది జరగని పని.
కానీ ఆమెను కాపాడుకోవడం కోసము బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేస్తారు అని అప్పుడు మాట్లాడారు, ఇప్పుడు కూడా అదే ముచ్చట మాట్లాడుతూ ఉన్నారు.
అంటే బాధ్యతగా ఉన్న వాళ్ళు ఎవరన్నా చెప్తే మనం అర్థం చేసుకోవచ్చు. ఆ సీఎం రమేష్ అంటే ఆయన ఒక ఆయన చెప్పిండు.
అవును.
సీఎం రమేష్ పార్లమెంట్ మెంబరే కానీ ఆయన సిన్సియర్ కాదు, ఆనెస్ట్ కాదు. ఎందుకంటే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్లో ఆయన మీద ఫోర్జరీ కేసు ఉన్నది. ఒక రాజ్యసభ సభ్యుడిగా ఉండి ఓ సాటి కాంట్రాక్టర్ కొడుకుది సంతకం ఫోర్జరీ చేయొచ్చా? అది విచారణ కూడా జరుగుతూ ఉంది. ఆయన ఫోరెన్సిక్ ల్యాబ్ పంపితే కూడా ఆయనది ఆయన వచ్చినట్టుంది. ఇవన్నీ తేలాలే. బట్ అటువంటి వ్యక్తి మాట్లాడిన దానికి ఏం విలువలేదు. నాకు తెలిసినంత వరకు ఏంటంటే ఎన్నికలలో పొత్తు కోసం మాట ఇచ్చినట్టున్నారు. బట్ అది బీజేపీ వాళ్ళు దాన్ని సీరియస్గా తీసుకోలేదు. ఎందుకంటే కాంగ్రెస్ను ఓడించాలంటే మనం ఇద్దరం కూడా ఐక్యమైతే, ఎందుకంటే బీజేపీకి కూడా ఎలక్షన్లల్లో, అసెంబ్లీ ఎలక్షన్లల్లో ఓ 15% ఎంతో ఓట్ బ్యాంక్ వచ్చింది. అంటే కాంగ్రెస్ను టీఆర్ఎస్ కూడా ఈక్వల్గా 40-40 దాదాపు ఒక 1.8% తక్కువ ఉన్నది. కాబట్టి మన ఇద్దరం కలిసినట్టయితే 55-60 దాకా పోతాము. ఇక కాంగ్రెస్కి ఒక్క సీట్ రాదు. మోడీ గారు అధికారంలోకి రావాలంటే ఇక్కడ మా సీట్లు ఇంపార్టెంట్, మీరు మేము కలిసి మనం షేర్ చేసుకుందామని చెప్పి ఒక ఆలోచన అయితే ఉండే అప్పుడు. మరి అది కేటీఆర్ చెప్పిండా చెప్పలేదా మనకు తెలియదు, అంతవరకే. కానీ విలీనం గురించి అయితే ఎక్కడ ఎవరు కూడా ఎన్నడూ ప్రస్తావించలేదు.
కానీ చెప్పిండ్రు అని మాట్లాడతారు సీఎం రమేష్.
ఆయన ఒక్కడే అంటున్నాడు, వేరే ఎవరు అనలేదు.
దాన్ని బండి సంజయ్ కూడా అంగీకరించిండు కదా, చెప్పిండ్రు వాస్తవమే అని చెప్పేసి, అది రైటే అని.
అంటే ఇంతమందికి తెలిసే అవకాశం లేదమ్మా. ఎందుకంటే నేరుగా నడ్డా గారు పార్టీ అధ్యక్షుడు, మోడీ గారు ప్రధానమంత్రి, అమిత్ షా ఉంటాడు, వాళ్ళ దగ్గర పోయి మాట్లాడుకుంటారు. వీళ్ళందరికీ ఎట్లా తెలుస్తుంది? ఒకవేళ కావాలనుకుంటే నేరుగా ఫోన్లో మాట్లాడుకుంటారు, లేకపోతే పర్సనల్గా పోయి మాట్లాడుకుంటారు. కేటీఆర్ వస్తానంటే అమిత్ షా అపాయింట్మెంట్ ఇయ్యడా? బట్ వీళ్ళందరికీ తెలిసే అవకాశం లేదు.
నిన్న పార్టీ మారిన guvvala balraju ఆడియో కూడా ఒకటి బయటకు వచ్చింది. అంటే పార్టీ రాజీనామా ప్రకటించిండ్రు, 9 తారీఖు నాడు అట్లా బీజేపీలో జాయిన్ అవుతారని ముచ్చట్ల నిన్న ఒక ఆడియో బయటకు వచ్చింది. ఆ ఆడియోలో అవును నేను పార్టీకి రాజీనామా చేసింది వాస్తవమే, 9 తారీఖు నాడు బీజేపీలో జాయిన్ అయ్యేది వాస్తవమే, ఎట్లాగో ఫ్యూచర్లో బీజేపీలో బీఆర్ఎస్ విలీనం కాబోతా ఉన్నది, అక్కడ కలుసుకుందాం, ఇక్కడనే ఉండు ఎందుకు అనే పాయింట్ లేవనెత్తిండ్రు ఆయన. ఏం చెప్తారన్న?
అంటే గతంలో కూడా ఏమైంది, కాంగ్రెస్లో విలీనం చేస్తానని చెప్పి కేసీఆరే అన్నాడు. తెలంగాణ ఇస్తే కాంగ్రెస్లో విలీనం చేస్తా. వీళ్ళు ఏం చేసిండ్రు, మన దిలీప్ కుమార్ ఉన్నాడు కదా, ఆయన ఏం చేసిండు, విజయరామారావును, వికారాబాద్ చంద్రశేఖర్ను, ఆజ్మీరా చందులాల్ అని ములుగు ఎమ్మెల్యే, ఈ ముగ్గురిని తీసుకుపోయి కాంగ్రెస్ అధిష్టానం దగ్గర తీసుకుపోయాడు. ఎట్లాగో పార్టీ కలుతానంటుంది, మనం ముందే పోయి సీట్లు రిజర్వ్ చేసుకుందామని వీళ్ళు పోయి కలిసిండ్రు కాంగ్రెస్లో. ఆ చందులాల్ మాత్రం వెనుకకు వచ్చిండు, దిలీప్ కుమార్ చెప్తే వినలేదు. వీళ్ళిద్దరు పోయి కలిసిండ్రు. వీళ్ళు కలిసిన తర్వాత ఏం జరిగిందమ్మా, విలీనం కాలేదు. కాకపోయేసరికి ఆ ఇద్దరు ఓడిపోయిండ్రు. కాంగ్రెస్ టికెట్ తెచ్చుకున్నారు, ఓడిపోయిండ్రు. ఎటు కాకుండా ఆయన ఈ రోజు వరకు 11 సంవత్సరాలు. బాలరాజు గారిది కూడా అంతే అవుతుంది. ఎందుకంటే బీజేపీలో కలువది టీఆర్ఎస్ కలుస్తుందని చెప్పి తొందరపడంలో కలిసిండు అని అంటున్నారు.
అంటే ఈయనకు ఉండబుద్ధి కాక మారిండ్రా లేకపోతే కలుస్తుందని మారిండ్రా, ఎట్లా తీసుకోవాలని?
అంటే బాలరాజు విషయాన్ని చూసినప్పుడు ఏంటంటే, నేను నిర్ధారణ చేయలేను, నాకు మంచి మిత్రుడు, తెలివైన వాడు బాగా, దళితులలో అట్లా తెలివైన వాళ్ళు తక్కువ మంది ఉంటారు కొంచెం, బట్ ఈయన చదువుకున్నవాడు, తెలివైన వాడు, ఆర్థికంగా కూడా స్తోమత ఉన్న వ్యక్తి. ఆయన ఒక కేసులో ఒత్తిడి చేశారేమో అని అనుకుంటున్నాను. ఎందుకంటే బిఎల్ సంతోష్ మీద కేసు పెట్టారు కదా కేసీఆర్ గారు. అయితే ఆ కేసు ప్రధాన కంప్లైంట్ ఈయననే, ఈయన ఇచ్చిన కంప్లైంట్ మీదనే జరిగింది. ఈయనది ముఖ్యమైన సాక్ష్యం అవుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని బీజేపీ వాళ్ళు ఏమన్నా ఒత్తిడి చేశారా, ఒకవేళ ఆయనకు బీజేపీలోకే రేపు పోయినట్టయితే దాన్నే మనం అనుకోవచ్చు.
అక్కడ ఏం మాట్లాడిండ్రో నాకు తెలియదు, ఖాళీ ఎవరు వస్తుండ్రు ఎవరు పోతుండ్రు అని మాత్రమే తోలిండ్రు కేసీఆర్ నన్ను అక్కడికి అనే అంశం నిన్న ఒక డిబేట్ లో మాట్లాడారు.
ఆయన అట్లా మాట్లాడింటేనే ఆ కేసులో వాళ్ళకి హెల్ప్ చేయాలనుకుంటున్నా అనేది అర్థమవుతుంది అంతే కదా, అదే ఆ కేసే ప్రధాన కారణం అని నేనైతే అనుకుంటున్నా.
ఏ బీజేపీ వాళ్ళకు. కానీ guvvala balraju స్థానంలో ఇంకొకరికి బీఆర్ఎస్ నాయకునికి ప్రియారిటీ ఇస్తుండ్రు, అది నాకు ఇవ్వాల్సిన ప్రియారిటీ తగ్గిపోయింది అన్న ఆలోచనలో కూడా ఆయన ఉన్నారు.
అంటే ఒత్తిడి చేయొచ్చు ఆయన మీద. నిజమే కావచ్చు కదా, ఎందుకంటే rs praveen kumar గారికి ఆడ పెరుగుతూ ఉన్నది. ఆయన ఎంపీగా కూడా పోటీ చేశాడు. ఎంపీగా పోటీ చేసినప్పుడు guvvala balraju గారు శక్తి వంచన లేకుండా పార్టిసిపేట్ చేశాడు. ఆయన ఒక లాయల్ సోల్జర్ ఆఫ్ కేసీఆర్, ఒక నమ్మదగ్గ విశ్వసనీయత కలిగిన నాయకుడు కేసీఆర్కి తెలంగాణ ఉద్యమం మొదలైనప్పటి నుంచి. కాబట్టి బాలరాజును అనుమానించాల్సిన అవసరం లేదు. ఆయన కొంత మనస్తాపం కలిగి ఉండొచ్చు. ప్రవీణ్ కుమార్కి ఇచ్చినట్టు నాకు టైం ఇవ్వట్లేదు, ఆయనకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, ఆయన దళితుడు కాబట్టి రేపు తీసుకొచ్చి అచ్చంపేట నిలబెడతారేమో. ఆడ కాన్స్టిట్యున్సీలు కూడా నాగర్ కర్నూలు ఎస్సీ కాదు, గద్వాల ఎస్సీ కాదు, కొల్లాపూర్ ఎస్సీ కాదు, వనపర్తి ఎస్సీ కాదు, ఇక మిగిలింది ఒక అచ్చంపేటే. మరి ఈయన ప్రాధాన్యత పెరుగుతుంది, ఈయన ప్రాధాన్యత పెరుగుతుంది కాబట్టి నా సీట్లను నిలబెడతారేమో, అభద్రతా భావం వస్తుంది. రెండవది ఆయన వైఫ్ కూడా చాలా తెలివైంది, చాలా చదువుకున్నది, మంచి లీడర్గా ఉండాల్సిన అన్ని లక్షణాలను అమ్మాయి. అయితే ఆమెకు ఈయనకి ఇద్దరికి అకామిడేట్ చేయాలనే పరిస్థితి ఉండొచ్చు రేపు. ఆమె కూడా రాజకీయాలలో రావాలనుకుంటుంది, ఆమెను తీసుకురావాలని ఈయనకు కూడా ఉంది. కాబట్టి ఇద్దరికి అడ్జస్ట్ చేయాలంటే ఒకరికి ఎంపీ ఒకరికి ఎమ్మెల్యే ఇవ్వచ్చు. నాగర్ కర్నూలు ఎస్సీ, అచ్చంపేట ఎస్సీ. మరి అప్పుడు అది ఈ పార్టీలో సాధ్యం కాదు.
ఆల్రెడీ ప్రవీణ్ కుమార్ ఉన్నాడు కాబట్టి. అట్లా జాతీయ పార్టీ పోయినట్టయితే ఆయనకు రెండు దిక్కుల అవకాశం ఉండొచ్చు. ఇంకోటి, దేశవ్యాప్తంగా కూడా ఆయన కొన్ని పనులు చేయాలనుకుంటాడు, ఎదగాలనుకుంటాడు, అంబేద్కర్ సిద్ధాంతం ప్రకారం పనిచేయాలనుకుంటాడు. ఆయనకి చిన్నగా అనిపించవచ్చు బీఆర్ఎస్ పార్టీ.
బీఆర్ఎస్ బీఫామ్ మీద గెలిచి 10 మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి జంప్ అయిన తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి జంపింగ్ అనేది ఆగిపోయింది, ఒక స్టాప్, పులి స్టాప్ పడ్డది. తర్వాత నిన్న గువ్వల బాలరాజుతోని మళ్ళీ మొదలైంది ఇది.
దాంతో కంపేర్ చేద్దాం. ఇది బాలరాజు గారిది ప్రత్యేకమైన పరిస్థితి. ఒకటేమో బిఎల్ సంతోష్ కేసు. బిఎల్ సంతోష్ అంటే de facto prime minister, Narendra Modi గారికి ఆర్ఎస్ఎస్ తరఫున ఇన్స్ట్రక్షన్లు ఇచ్చే వ్యక్తి, చిన్నోడు కాదు. మరి ఆయన మీద ఉన్న కేసును డైల్యూట్ చేయడానికి, అది ఫెయిల్ కావడానికి ఈయన అవసరం ఉంది. రెండవది, ఈయనకున్న కోరికలు నెరవేర్చాలంటే కూడా బీఆర్ఎస్ సరిపోదు. కాబట్టి నేను బాలరాజు నేను తప్పు అట్ట, ఆయన ఎవరిని తిట్టలేదు, కేసీఆర్ thanks చెప్పి పోయిండు. ఎవరిష్టం వాళ్ళది, ఆయనకు ఉండే అవసరాలు ఆయనకు ఉన్నాయి, బీజేపీకి ఉండే అవసరాలు బీజేపీకి ఉన్నాయి. కానీ వీళ్ళు కూడా ఈ ఫిరాయింపులు చేసిన 10 మందిలో కూడా ఇట్లనే చూడాలి మనం. చాలామందికి బిల్లులు ఆపిండు రేవంత్ రెడ్డి, చాలామందిని సతాయించిండు. కేసీఆర్ మీద కోపంతో పోయిన వాళ్ళు ఒకరిద్దరే ఉన్నారు. కోపం కూడా కాదు అది, పోతాను కాబట్టి తిట్టిపోయిండు ఒకరిద్దరు. బట్ మిగతా వాళ్ళు అందరూ కూడా గౌరవంగా పోయిండు, ఎవరు కూడా కేసీఆర్ని ఒక్క మాట అనలే. ఎందుకంటే వాళ్ళ అవసరాలు వాళ్ళకు ఉండే. కొన్నిసార్లు ఏమైందంటే ఇతర పార్టీల ఒత్తిళ్ళు కూడా పనిచేస్తాయి, కొన్ని చెప్పుకోలేనివి ఉంటాయి. అట్లా జరిగింది.
అంటే బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ పెరుగుతున్న నేపథ్యంలో ఈ ప్రభావం ఇంకా దాని మీద పడే అవకాశం ఉంటుందా?
ఇప్పుడైతే లేదు, ఆగిపోయింది. ఎందుకంటే ఇప్పుడు బీఆర్ఎస్ గ్రాఫ్ పెరిగిందని మీరే అంటున్నారు కదా, ఈ టైంలో ఎవరు పోరు వేరే పార్టీలు.
అంటే మీరు అనరు అన్న బీఆర్ఎస్ గ్రాఫ్ పెరిగింది పెరగలేదు అని?
నేను పెరుగుతున్నది, బట్ బీఆర్ఎస్ వాళ్ళకు కూడా చాలాసార్లు నేను హెచ్చరికలు చేస్తున్నా. రేవంత్ రెడ్డి వ్యతిరేక గ్రాఫ్ పెరుగుతున్నది, బీఆర్ఎస్ అనుకూల గ్రాఫ్ పెరగాలి, బీజేపీ అనుకూల గ్రాఫ్ పెరుగుతుంది.
ఓకే,
అంటే బీఆర్ఎస్ బీజేపీ కాంగ్రెస్ వ్యతిరేకతను ఎంత సొమ్ము చేసుకుంటాయనే దాన్ని బట్టి గ్రాఫ్ పెరుగుతుంది. ఇక్కడ మాత్రం ఇంకా బీఆర్ఎస్ చేయాల్సింది చాలా ఉంది. రేవంత్ వ్యతిరేక గ్రాఫ్ ఏదైతున్నదో అది బీఆర్ఎస్కి అనుకూలం కావాలంటే ఇంకా చాలా చేయాల్సి ఉన్నది.
guvvala balraju పార్టీ మారిన తర్వాత సోషల్ మీడియా వేదికగా కొన్ని పోస్టులు చూసిన అన్న, అంటే వార్డు మెంబర్గా కూడా గెలవని గువ్వల బాలరాజును తీసుకొచ్చి ఎమ్మెల్యేని చేసిండు కేసీఆర్, ఇలా అధికారం లేదని వెళ్ళిపోతా ఉన్నాడు అని చెప్పేసి కొన్ని పోస్టులు వైరల్ చేసిర్రు. వీటి మీద ఏం మాట్లాడతారన్న?
అంటే ఆయనే చెప్పాడు కదా, ఒక సామాన్యుణ్ణి 2 సార్లు నన్ను ఎమ్మెల్యే గెలిపించాడు, ఆయన దాన్ని దాచుకోవట్లేదు కదా. కాబట్టి ఈ వార్డు మెంబర్ గెలవని వ్యక్తులు కూడా మంత్రులు అయ్యిండు కదా. మరి ఏం చేస్తాం దానికి? ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు, ఏనాడు మంత్రి కాలేదు, ముఖ్యమంత్రి అయ్యిండు. కొన్నిసార్లు ఏంటంటే పార్టీలు అవకాశం ఇస్తాయి, కొన్నిసార్లు వాళ్ళకున్న వాళ్ళ నైపుణ్యము, శక్తి, వాళ్ళకున్న ఆర్థిక పరిస్థితి, వాళ్ళకున్న కులం సపోర్టు, ఇవన్నీ కలిసి వస్తాయి. సరే, బాలరాజు గారిని నేనేమి తప్పు పట్టను, బట్ ఆయనకు వ్యక్తిగతంగా స్వేచ్ఛ ఉంది, ఆయన కేసీఆర్ని ఏమి దూషించలేదు, ఆయన స్వేచ్ఛగా నిర్ణయం తీసుకునే హక్కు ఉంది కాబట్టి వెళ్ళిపోయాడు. బట్ దానివల్ల బీఆర్ఎస్ గ్రాఫ్ ఏం తగ్గుద్దని నేను అనుకోను.
Okay, thank you.